ఈ మొక్కను చూసారా? గుంటగరగరాకండి, భృంగరాజ్ అని కూడా అంటారు కదా. ఇది జుట్టు సమస్యలకి చాలా మంచిది. చాలా వీడియోల్లో మనం చూస్తూ ఉంటాం కదండి. దీన్ని గుర్తుపట్టడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, ఈ పువ్వు ఇలా ఉంటుందండి. ఈ గుంటగరగరాకు సీడ్స్ ఇలా ఉంటాయండి. చూడండి, ఈ పువ్వులో నుంచే సీడ్స్ వస్తాయి. ఈ ఆకు తల వెంట్రుకలకు చాలా మంచిదని చెప్తాం కదండి. ఇది చూడండి, ఈ సహజమైన కలర్ అండి ఇది. మనం ఈ ఆకును కొంచెం ఇట్లా నలిపామనుకోండి, చూసారా ఈ సహజమైన బ్లాక్ కలర్ని. ఇది జుట్టు తెల్లబడకుండా కూడా ఉపయోగకరంగా ఉంటుందండి. మనము ఈ ఆకుని ఇలానే డైరెక్ట్గా ముద్దలాగా చేసి తలకైనా పట్టించవచ్చు, లేదా ఆ ముద్దని కొబ్బరి నూనెలో వేసి కాసి ఆ నూనెనైనా తలకు పట్టించవచ్చండి. ఈ ఆకుల్ని మందారాకులు, కరివేపాకు, మెంతులు ఇవి వాటర్లో మరిగించి ఆ నీళ్ళనైనా తలకి పట్టిస్తే జుట్టు చాలా హెల్తీగా ఉంటుంది, ఊడే జుట్టు కూడా తగ్గుతుంది.